నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAA GALAM. ఈరోజు మరి ఒక అంశమును మరి రాష్ట్ర అధికారుల దృష్టికు, నాయకుల దృష్టికు తీసుకువెళ్ళాలని ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. మరి దయచేసి నేను నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే లైక్ చేయండి అని చెప్పను. కానీ నిజాలు నిర్భయంగా తెలియాలంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. దయచేసి సమాజంలో ఉన్నటువంటి ఈ విలేకరిజాన్ని తరిమి కొట్టండి. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో చూసినట్టయితే మరి మండల కేంద్రంగా ఈరోజు తిరువూరు కొనసాగుతూ ఉంది. ఈ తిరువూరు మండలంలో మరి వంద మంది విలేకరులు ఉన్నారు. ఇవాళ వంద మంది విలేకరులు. మరి విలేకరిజం వేరు, మరి జర్నలిజం వేరని నేను చాలాసార్లు సందర్భాలు చెప్పుకున్నాను. నేను విలేకరిజం అంటే ఇవాళ సమాజంలో జర్నలిస్టత్వాన్ని చంపేసి జర్నలిస్టుల్లో నుంచి పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నటువంటి విలేకరులు విలేకరిజం. విలేకరిజం అంటే మరి ఇవాళ రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ దందాలు మామూలు వసూలు చేస్తూ ఉంటారు. నాకు తెలిసి ఇది విలేకరిజం. మరి ఇవాళ జర్నలిజం, జర్నలిస్టులు ఎవరంటే వాళ్ళ ప్రభుత్వానికి ఏదైనా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా మరి నాయకులకు, ప్రజలకు వారధిగా వార్తలు పెట్టేవారే మరి జర్నలిస్టులు, జర్నలిజం అంటారు. ఇవాళ తిరువూరులో మరి ఇవాళ ఈ ఇటువంటి విలేకరులను చూసేవాళ్ళ మరి కొంతమంది మరి చిన్న నాయకులు, అదేవిధంగా అధికారులు మరి భయపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే ఇవాళ ఏదైనా చిన్న ప్రోగ్రాము ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అవడమా, లేకపోతే ఎక్కడన్నా ప్రమాణ స్వీకారం చేయడమా, లేకపోతే ఇంకా ఇంకా ఇంకోటి ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు మరి తిరువూరులో మరి కొంతమంది విలేకరులు ముందుగానే వెళ్ళిపోయి మరి మాది ఈ ఛానల్లో, మాది ఆ ఛానల్లో అని చెప్పేసి ముందుగానే ఇవాళ మరి వసూళ్ళకి అలవాటు పడుతున్న సందర్భాలు లేకపోలేదు. మరి ఇవాళ అదేవిధంగా కొంతమంది మాది పెద్ద ఛానల్ అంటూ ఉన్నారు. మరి ఎస్, మరి మీరు మీరు పెద్దవారే, పెద్ద ఛానలే. ఇవాళ తిరువూరులో మరి రెండు ఐక్య ప్రెస్ క్లబ్ మరి ప్రెస్ క్లబ్లు పెట్టడం జరిగింది. ఒక ప్రెస్ క్లబ్కు ఊరు లేదు, పేరు లేదు. ఎలక్షన్ మూమెంట్లో మరి ఒక ప్రెస్ క్లబ్ స్థాపించారు. అది దందా కోసం, వసూలు కోసం అని నేను చాలాసార్లు చెప్తున్నాను. ఆల్రెడీగా మూడు నెలలు దాటగానే దాన్ని ఎత్తేశారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కూడా మరి శాసనసభ్యులు వారు మరి జర్నలిస్టులు అన్నారంటే మరి నిరసనగా ఒక్క తిరులో ఉన్నటువంటి ఒక్కట ఒక్క జర్నలిజం సంఘం, ఒక జర్నలిస్టుల సంఘం ముందుకు రాలేదు. ఆ నేపథ్యంలోనే ఐక్య ప్రెస్ క్లబ్ అని మరి మేము నిర్ధారించుకొని ముందుకు వచ్చిన సందర్భంలో మరి ఆ రోజు మేము నిరసన తెలియజేయడం అయింది. అదేవిధంగా ఈ ఐక్య సబ్ ప్రెస్ క్లబ్లో నుంచి కొందరు విడిపోయి సమైక్య ప్రెస్ క్లబ్ అని పెట్టుకున్నారు ఇవాళ. మరి ఇవాళ ఈ సమైక్య ప్రెస్ క్లబ్ కూడా మరి చాలామంది వీళ్ళు దాంట్లో ఉన్నటువంటి కొంతమంది కొంత కొన్ని చోట్లకి వెళ్ళి మేమే విలేకరులమే, మాదే ప్రెస్ క్లబ్, ఇక్కడ ఎవరు లేరని చెప్పేసి వీళ్ళు కూడా దందాలు చేయడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఇటువంటి విలేకరిజాన్ని, లేఖిజాన్ని, ఇటువంటి దోపిడీదారులైనటువంటి విలేకరుల్ని మరి దీనికి స్వస్తి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇవాళ తిరువూరు మండల కేంద్రంగా ఐక్య ప్రెస్ క్లబ్ అని మరి నామకరణం చేయడం జరిగింది. ఈ ఐక్య ప్రెస్ క్లబ్ నుంచి ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఏ అధికారులకైనా సరే, ఏ నాయకులకైనా సరే మరి మీ విలేకరులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు అని ఒక్క ఫిర్యాదు, ఒక ఫోన్ కాల్ చేసి మేము వస్తే మాకు క్లుప్తంగా గిన మిమ్మల్ని దోసుకునేది ఎవరో, మిమ్మల్ని బెదిరించేది ఎవరో మాతో చెప్పినట్లయితే కంపల్సరిగా మరి ఈ ఐక్య ప్రెస్ క్లబ్ నుంచి మరి ఈరోజు ఎవరైతే ఈ ఛానల్లో మాది పెద్ద ఛానల్లో ఈ పెద్ద ఛానల్ అంటున్నారో మీకు నేను ఛాలెంజ్ విసురుతున్నాను మిత్రులారా. మీరే వాళ్ళ మీది పెద్ద ఛానలే, మీది పెద్ద పేపర్లే, మరి మేము చిన్న మేము యూట్యూబర్లము, మాది చిన్న పేపర్లు, మరి మరి మాది కూడా చిన్న ఛానళ్ళు చిన్న పేపర్లు. కాబట్టి ఇవాళ మీ ఛానల్లో, మీ పెద్ద ఛానల్లో, మీ పెద్ద పేపర్లలో ఇవాళ తిరువూరులో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద మరి ఇవాళ ప్రజా సమస్యలు ప్రజలు నలిగిపోతూ ఉంటే ఎంతమంది ప్రజల వార్తలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు? మరి ఎంతమంది మరి ప్రజా సమస్యలు మీరు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారు? మీకు దమ్ముంటే రండి. మరి దీనికి ఐక్య ప్రెస్ క్లబ్ అవసరం లేదు, నేను ఒక్కడు చాలు మీకు. దయచేసి ఇకనైనా మీ అరాచకాలు మానుకోపోతే, ఇకనైనా కానీ మీ దోపిడీలు ఇవన్నీ మీరు మీరు ఆపకపోతే మరి రానున్న రోజుల్లో దాని పరిణామాలు వేరే ఉంటాయి. అదేవిధంగా ఇటువంటి విలేకరులకి, ఇటువంటి విలేకరిజానికి సహకరించేటువంటి మరి కొందరు నాయకులు, పెద్ద నాయకులు కూడా లేకపోలేదు. ఈరోజు నాలాంటి జర్నలిస్ట్ మిత్రులకి ఎక్కడైనా వెళ్ళాలంటే ఇవాళ పెట్రోల్ కూడా పెట్రోల్ కూడా లేనటువంటి వంద రూపాయలు పెట్రోల్ కొనుక్కోవడానికి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాం ఇవాళ. కానీ ఇవాళ దోసుకున్నటువంటి కొందరు విలేకరులు ఇవాళ కార్లు దిగట్లేదు, ఇవాళ కార్లు మెయింటైన్ చేస్తున్నారు. ఇవాళ ఇవాళ మేము ఇంటికి వెళ్ళేటప్పుడు నిజమైనటువంటి విలేకరులు మేము ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పుడు కనీసం భార్యకి ఒక మూర పువ్వులు తీసుకెళ్లాలన్నా, లేకపోతే ఇంటికి ఒక కూర తీసుకెళ్లాలన్నా కానీ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాం ఈరోజు. కానీ ఇవాళ కొంతమంది విలేకరులు తిరువూరులో ఇవాళ కారు దిక్కుండా మందు దగ్గర నుంచి మొత్తం కూడా ఇవాళ బిర్యానీలతో సహా కూడా ఇవాళ ఇవాళ అలా అనిపిస్తున్నారంటే ఇది దోపిడీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి మరి నాయకులారా, మరి ఉన్నత అధికారులారా, ఇటువంటి విలేకరులకి సహకరించొద్దని మీ అందరికీ ఒకసారి మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ ఐక్య ప్రెస్ క్లబ్ మేము ముందుకు వెళ్ళాలంటే మీలాంటి అధికారులు, మీలాంటి నాయకులు మాకు సహకరించండి. మా సహకారం మీకు పూర్తిగా ఉంటుందని మరి ఇవాళ పుట్టగొడుగులు అప్పుడుకున్నటువంటి విలేకరులు విలేకరిజాన్ని తరిమికొట్టి మరి వాళ్ళ మరి సమాజంలో జర్నలిజాన్ని చంపేసి చంపి దాన్ని పాతి పెట్టారు. జర్నలిజాన్ని బతికించుకోవాలి, జర్నలిస్టులకి విలువలు ఇవ్వాలని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ నమస్తే, జై భీమ్.